హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శరన్నవరాత్రుల్లో రెండవ రోజు ఆ అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. శ్రీ గాయత్రీదేవిని గాయత్రీ మంత్రంతో అనుసంధానింపబడిన దేవతగా, నవరాత్రుల సమయంలో దుర్గామాత అవతారంగా, అలాగే హిందూ పురాణాల్లో బ్రహ్మదేవుని భార్యగా మరియు సరస్వతి రూపాంతరంగా అనేక విధాలుగా పూజిస్తారు. ఆమెను జ్ఞానాన్ని ప్రసాదించే దేవతగా, భక్తితో జపించే గాయత్రి మంత్రాన్ని గ్రహించి భక్తులకు జ్ఞానోదయం కలిగించే శక్తిగా భావిస్తారు. గాయత్రీదేవికి సంబంధించిన గాయత్రి మంత్రం ఓం సరస్వతై విద్యయే బ్రహ్మపుత్రై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ అనే మంత్రంతో సరస్వతీ దేవిని ఉద్దేశించి ఉంటుంది. ఇది జ్ఞానం, వివేకం కోసం చేసే స్తుతి. దుర్గాదేవి పండుగ అయిన నవరాత్రుల సమయంలో అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా అలంకరించబడి మనకి దర్శనం ఇస్తారు. కొన్ని పురాణాల ప్రకారం గాయత్రీదేవి బ్రహ్మదేవుని భార్యగా, సరస్వతికి ఒక రూపంగా చెప్పబడుతుంది. గాయత్రీదేవిని పూజించటం వల్ల సర్వ రోగాలు నయమవుతాయని, మృత్యుంజయ హోమం చేసిన ఫలితం లభిస్తుందని నమ్మకం. గాయత్రీదేవి జ్ఞానానికి, వివేకానికి ప్రతీకగా నిలుస్తుంది. ఆమెను భక్తితో జపించటం వల్ల మానసిక ప్రశాంతత, జ్ఞానోదయం కలుగుతాయని కూడా చెప్తారు. గాయత్రీదేవికి సంబంధించిన పురాణాల్లోని ఒక కథను గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో 10,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపపరాయుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుంచి దుస్సాహమైన అగ్ని వెలువడింది. ఆ వేడికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేరాడు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వటం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్తాడు. మరేదైనా వరం కోరుకో అని అంటాడు. అంతట ఆ రాక్షసుడు చతురానన మరణం అనివార్యం అయితే యుద్ధరంగంలో కానీ, శస్త్రాస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవరి చేత కానీ, రెండు కాళ్ళు గల ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళు గల జంతువు చేత కానీ, పంచభూతాల్లో ఏ ఒక్క దాని చేత కానీ మరణం లేకుండా వరమిమ్మని కోరుతాడు. బ్రహ్మ తదాస్తు అంటాడు.
బ్రహ్మ దత్తవర గర్వంతో అరుణుడు రాక్షస గణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించటానికి సంసిద్ధుడైతాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చెప్తాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. బ్రహ్మ అతన్ని వెంట పెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్తాడు. ధ్యాముద్రలో ఉన్న శంకరుడు వారి మొర విని ఆ రాక్షసుడు గాయత్రి జపపరాయుడని, అతడు గాయత్రిని మానివేయటమే మరిచిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించటం సాధ్యం కాదని చెప్పి అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచిస్తాడు. బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచనానుసారం పరాశక్తిని ఆరాధించారు. మాయోపాయం చేత అరుణుని గాయత్రి జపం మాన్పించటానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఆ స్ఫురణ దేవీ సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణి వద్దకు వెళ్తాడు. వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడును కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేమి పని, మీ రాకకు కారణమేమిటి అని అడుగుతాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షస రాజా, నీవిలా అనటం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్ని నువ్వు జపిస్తున్నావు. కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కాని శత్రువులం కాదు అని సమాధానమిస్తాడు. ఆ మాటలు విన్న అరుణునితో దురభిమానం, దుహంకారం విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభీష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్తాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణి వద్ద సెలవు తీసుకుంటాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడై దుర్బలుడు అయిపోతాడు. ఎందుకు కొరగాని వాడవుతాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారిని సాక్షాత్కరించింది. అంతటా పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమ్యాకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పటానికి వినటానికి అవకాశం లేకుండే కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోటానుకోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్రాస్త్రాలతో పని లేకుండానే సంహరించాయి. ద్విపాద చతురస్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకోమన్న ఆ దానవుడు షట్పది అంటే 6 పాదాలు గల తుమ్మెద వల్ల మరణిస్తాడు. గాయత్రి పరాశక్తి స్వరూపం. ఆమెకు 5 ముఖాలు. ఈ 5 ముఖాలు సృష్టికి ఆరాధమైన పంచభూతాలకు ప్రతీకలు. 5 శిరస్సులతో 10 చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సరళైశ్వర్యాలను, అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది.
గాయత్రీదేవికే సంధ్యాదేవి అని పేరు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషత చేత మూడు పేర్లతో మూడు రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. కనుక జనమేజయ మహారాజా గాయత్రి రూపాన్ని మనసులో భావించినా, ఆమెను పూజించినా, ఆమె మంత్రాన్ని జపించినా సర్వారిష్టాలు తొలగి సకల సంపదలు లభిస్తాయి. గాయత్రి మంత్రశక్తిని దుర్వినియోగపరిచి లోకకంటకుడిగా ప్రవర్తించిన రాక్షసుడైన అరుణుడు దుర్గతి పాలయ్యాడు. గాయత్రి మంత్రశక్తిని సద్వినియోగం చేసిన గౌతముడు దుర్భిక్షాన్ని తొలగించి లోకాన్ని ఆదుకుని లోకపూజ్యుడైనాడు. కనుక మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసి లోకహిత దీక్షతో ప్రవర్తించాలే కానీ స్వార్థంతో అహంకారంతో ఆ శక్తిని దుర్వినియోగం చేయరాదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.